ఇప్పుడు షర్టు కుట్టబోతున్నాను. దీన్ని చూసుకుంటూ నేను ఎలా కుట్టినానో మీరు కూడా అదే విధంగా కుట్టండి. ముందు గిట్ల పరుచుకోండి, ఇట్లా అపోజిట్, ఓకేనా? దీన్ని ఇటు మలవండి, దీన్ని ఇటు మలుచుకోవాలి. ఇలా ఇలా మలుచుకొని ఒక గీత గీసుకోండి ఇట్లా. అలానే దీన్ని కూడా ఇట్లా మలుచుకొని సమానంగా ఇట్లా గీసుకొని ఇప్పుడు కుట్టు పెడుతున్నాను చూడండి. ఇది పట్టి, రైట్. అలాగే రెండోది ఆపు, ఇది ఆపు.
స్టార్ట్.
ఇది జేబు కోసం తీసుకున్న క్లాత్. ముందుగా కొంచెం చిన్న పట్టి పెట్టుకుందాం ఇట్లా. ఆపేయి. జేబు కుట్టడానికి కోసం ముందుగా చేయితోని ఇట్లా మార్క్ వేసుకుంటే ఈజీగా కుట్టచ్చు. ఆపు. ఈ జేబు అందాజనే ఉంటుంది, గింత కొలతనే ఉండదు. ఈ ఎంత అవసరమో అంతనే పెట్టుకోవాలి. చూడండి, దీనికి సమానంగా పెట్టాలి. సైడ్ వస్తుంది, కొంచెం పెట్టుకోవాలి. నేను పెద్దగా పెట్టినా ఇంకా కొద్దిగా చిన్నగా పెట్టాలి. చూసారు కదా, రైట్. స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఇవి రెండు అయిన తర్వాత నెక్స్ట్ మనం ఏం తీసుకోవాలంటే షోల్డర్ కుట్టడం. ఇది ఇట్లా పక్కకి పెట్టుకోవాలి. ఇది షోల్డర్, మళ్ళీ కింది కూడా షోల్డర్. ఈ బ్యాక్ తీసుకొని పైన కట్ చేసిన షోల్డర్ పెట్టుకొని ఇలా సమానంగా వెనుక ఇంకో క్లాత్ తీసుకొని ఇట్లా సమానంగా పెట్టుకొని ఒక కుట్టు ఇలా కుట్టుకోవాలి. ఇది బ్యాక్. దీని కింద ఇంకొక షోల్డర్ పెట్టుకొని షోల్డర్ క్లాత్ పైకి వెళ్ళి షోల్డర్ పెట్టుకొని ఇట్లా సమానంగా పెట్టుకోవాలి. సమానంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఒక కుట్టు కుడతాం.
రైట్, ఇలా అయిపోయిన తర్వాత ఇది అయిపోయిందా? ఇప్పుడు ఇలా తీసుకోవాలి. ఒకసారి వెనక నుంచి కూడా ఒక కుట్టు కుట్టుకోవాలి, వెనక వైపు. షోల్డర్ ఇలా అనుకొని ఈ షోల్డర్ ఎలా ఉందో అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా ఇట్లా ఇది ఓకేనా? మనం ఇప్పటి వరకు నేర్చుకునేది ఈ ముందు ఫ్రంట్ కుట్టుకున్నాను, పట్టి, ఇదో పట్టి, తర్వాత జేబు, షోల్డర్, అంతే. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలంటే ఈ జేబు దాన్ని ఇట్లా ఉల్టాకు పెట్టేసి ఇది కూడా ఉల్టా, ఇది ఉల్టా, ఇది ఉల్టా, ఓకేనా? సైడ్ ఇది కూడా ఉల్టా సైడ్, ఇది సీదా. దీనికి పెట్టి ఇలా కుట్టు కుట్టాలి ఒకటి. ఇంకొక ఫ్రంట్ తీసుకొని ఉల్టాకి పెట్టేసి, ఇక్కడ ఉల్టాకి పెట్టినాం కదా, ఇది కూడా ఉల్టానే పెట్టి దీనికి ఇటు సమానంగా వచ్చేటట్టు చూసుకోవాలి అంతే. Ready, start. Right, ఇప్పుడు ఏం చేయాలంటే ఇది ఉన్నది కదా, ఇది మళ్ళీ దీనికి కుట్టాలంటే వీడియోది దీనికి మళ్ళీ దీనికి ఎట్లా కుట్టాలంటే ఇట్లా మీరు జాకెట్ కుడతారు కదా, జాకెట్ పట్టి అవి అట్లానే వెనుకకు తీసుకొచ్చి ఇట్లా దింపేసి ఇలా కుట్టాలి. చూడండి ఇది ఉంది కదా, ఇట్లా రావాలి అంతే. రైట్, కరెక్ట్ రాలేదు. ఇలా కుట్టిన తర్వాత ఇలా తీస్తే ఈ కుట్ట అనేది కనబడదు. ఇగో అరే ఇది అంటింది కొంచెం. ఓకే, ఇట్లా ఇది కనబడదు, ఇది కనబడదు, ఇటు కనబడదు, ఇటు ఇటు కనబడదు. దీన్ని మన ఫ్రెంచ్ స్టిచ్ అని కూడా అంటారు కదా. రైట్, ఆపు. ఇది కుట్టేటప్పుడు కూడా ఇలా అని ఇట్లా లోపలికి అనుకొని మళ్ళీ దీన్ని తీసుకొచ్చి ఇలా పెట్టాలి. ఒక ఆపు. ఇది ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇట్లా ఉల్టా తీయాలి, మళ్ళీ బ్యాక్ వచ్చేసింది. ఓకేనా?
ఓకే.
ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫస్ట్ మనం పట్టి కుట్టుకున్నాం, జేబు కుట్టుకున్నాం, తర్వాత షోల్డర్ కుట్టుకున్నాం. ఈ షోల్డర్కు ఈ ఫ్రంట్లను కుట్టేసిన, అతికిచ్చాను. ఇప్పుడు ఏం చేయాలి? చేతులు కుట్టుకోవాలి. చేతులు ముందు ఇట్లా మలుచుకోండి, ఉల్టా అది అయిపోతుంది. ఇటు ఒకటి మలత, ఇటు ఉల్టా, ఇటు ఒకటి మలత, బస్. ఇప్పుడు కుట్టు పెట్టుకుందాం. రైట్?
పెట్టుకో పెట్టుకో.